Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఈ శ్రావణ మాసంలో మనం శనగలు ఎక్కువ వాడతాం కాబట్టి స్నాక్స్ రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. రెగ్యులర్గా చేసే వాటికన్నా ఈ శనగలతో చేయడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి హెల్త్కి. సో తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా మనం రాత్రి నానబెట్టుకుంటాం కదండి, అవి నెక్స్ట్ డే మార్నింగ్ మనం వాష్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ మనం స్నాక్స్ టైంలో ఒకసారి కుక్కర్లో పెట్టేసేసి తగినంత నీళ్లు పోసేసి దాంట్లో కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం పసుపు వేసేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. సో మనము కర్రీస్ చేస్తాము శనగలతో, చాలా రకాల ఐటమ్స్ చేస్తూ ఉంటాం కదా. సో స్నాక్స్ అయితే ఒక రకంగా రెగ్యులర్గా చేసుకునేది, ఇంకొకటేమో చాట్ రూపంలో చేసుకునేది. సో ఏదైనా టేస్ట్ అంటే టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా కుక్కర్ పెట్టేశాక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనము గ్రౌండ్నట్స్తో చేసుకుంటాము, సో హెల్తీగా అలా స్నాక్స్ చేసుకుంటాం కదండి, అలాంటిదే ఇది ఒక రకంగా చేసుకోవడము. సో ఒకసారి చెక్ చేసుకుని ఉడికేందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసేసుకుని మనం రెడీ చేసేసుకోవడం అంతేనండి. సింపుల్గా అయిపోతుంది ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి, విడివిడిగా ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు దీనికి. సో నేను ఒక ఇది పెట్టుకున్నానండి, దాంట్లో ఆయిలు, ఆవాలు, జీలకర్ర వేసాను. సో రెండు రకాలుగా చేసేస్తున్నాను చూడండి. మనకి నచ్చితే ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చు కూడా. ఇంగువ, తర్వాత పచ్చిమిర్చి వేసాను. ఇందులో మీరు ఇంకా కరివేపాకు, ఇంకా మీకు ఇంకా ఇష్టమైతే ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు. సింపుల్గా చేసేయాలి, కమ్మగా ఉండాలి, చాలా టేస్ట్ ఉండాలి అంటే ఇలా చేసేయచ్చండి. సో ఇప్పుడు నేను ఆ ఉడకపెట్టినవి అందులో కొన్ని వేస్తున్నానండి. ఇంకా సాల్ట్ అది నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే వేసినప్పుడే కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి ఇంకా సాల్ట్ అసలు ఇందులో ఏం వేయలేదండి. అంతే సింపుల్గా చేసేయచ్చు. ఇందులో మీకు కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. సో కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు, కొబ్బరి వాడక్కర్లేని వాళ్ళు ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా రెడీ అయిపోయింది. సో నేనైతే తీసేసాను. ఏదైనా ఈవినింగ్ చేసుకుంటే, అప్పటికప్పుడు చేసుకుంటే వేడివేడిగా తింటే కూడా చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయింది, చూసారు కదా.
ఇదైతే అందరికీ తెలిసినదే. ఇందులో కొబ్బరి కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకొకటి. సో ఇదైతే నెక్స్ట్ అదే దాంట్లోనే ఇంకా మిగతావన్నీ కూడా ఇందులో వేసేసుకున్నానండి. మిగతా శనగలు ఉడికినవి అవి కూడా ఇందులో వేసేసుకున్నాను. సో రెడీ అయిపోయింది కదా. ఇందులోకి నేను కొంచెం ఉల్లిపాయలు, ఒక టమాటో, హాఫ్ టమాటో, కొత్తిమీర అవన్నీ కూడా వేసేసాను. చాలా చాలా బాగుంటుంది. సో ఉడకపెట్టి తినడం వల్ల కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. సో ఇందులోకి కొంచెం నిమ్మరసం, ఇందులోకి నేను మ్యాంగో పౌడర్ వేసానండి. చాట్ మసాలా కాదు, కొంచెం మ్యాంగో పౌడర్ వేసాను. సో వేసేసి కలిపేయడం అంతేనండి, సింపుల్గా అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. అంతే సర్వింగ్. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది, చిన్నగా తొందరగా చేసేయచ్చు. జస్ట్ శనగలు నానబెట్టి ఉంటే ఈవినింగ్ స్నాక్స్కి ఇలా కావాలంటే ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, రెండు రకాలుగాను. బట్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా అయిపోయింది. ఈవినింగ్ అయితే హెల్తీగా ఉంటుంది, మనం ఎక్కువ ఆయిల్ తినకుండా ఉన్నట్టుగా ఉంటుంది. ఆయిలీ ఐటమ్స్ కానీ లేదా ఎక్కువ ఎక్కువ బేకరీ ఐటమ్స్ అవి తినకుండా ఇలా హెల్తీగా చక్కగా మనకి రెడీగా ఉండే ఇంట్లో ఉండే వాటితోటి ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. అంతవరకు బాయ్.